హాయ్ ఫ్రెండ్స్, నేను మీ స్మార్ట్ సుధాకర్ని హెచ్విఎస్ నైన్ ఛానల్ నుండి. ఇప్పుడు మనము జంబుకేశ్వరం టెంపుల్లో ఉన్నాము. పంచభూత లింగాలలో జలలింగము ఇక్కడ జంబుకేశ్వర ఆలయం అని పురాతనమైన, అతి పురాతనమైనది. అంటే ఎంత పురాతనం అంటే రెండు వేల సంవత్సరాల నాటి క్రితంది ఈ జంబుకేశ్వర ఆలయము. సో ఇప్పుడు ఈ జంబుకేశ్వర ఆలయంకి వెళ్తున్నాము. లోపల వీలైతే లోపల కూడా మొత్తం షూట్ చేసి చూపిస్తాను. ఓకే, వెళ్దామా? ఈలోపు మీరు ఒక లైక్ చేయండి, గట్టిగా కామెంట్ కొట్టండి. ఓకే, వీలైతే మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. రండి.
ఇది ఆలయ పురవీధులు. ఆలయం బయట ఇది జంబుకేశ్వర స్వామి ఆలయము. జంబుకేశ్వర స్వామి ఆలయం అంటే జలలింగము. జలలింగ పంచలింగాలలో ఒకటైన జలలింగ దర్శనానికి మనం వెళ్తున్నాము. ఓకే, తమిళనాడులోకి ఎక్కడికి వచ్చినా ఆలయాన్ని చూస్తే మనసు తరించుకుపోతుంది. అంటే మనసు సంతోషాన్ని. ఇది ప్రధాన ద్వారము, ఆలయ ప్రధాన ద్వారము. అంటే గర్భగుడిలోకి వెళ్ళేలోపు దాదాపుగా రెండు మూడు గాలి గోపురాలను దాటి వెళ్ళాల్సి వస్తుంది తమిళనాడులోని ఏ టెంపుల్కి వెళ్ళినా. ఓకే, ఇక్కడ చూడండి, ఇక్కడ ఇంకా ఆలయం బయటే ఉన్నాం మనము. ఇదిగో రథం, స్వామివారి రథం అటువైపు ఒకటి ఇటువైపు ఒకటి రెండున్నాయి ఇక్కడ. ఓకే, ఇక్కడ మేము కాసేపు బయట ఉండి కొబ్బరి నీళ్ళు తాగాము. టెంకాయ తమిళనాడులో టెంకాయ బాగానే ఉన్నాయి పాలు, కానీ యాభై రూపాయలకు యాభై రూపాయలకు టెంకాయ ఇచ్చారు. ఓకే, చూడండి, ద్వా ఆలయంలోకి మండపం మండపం అంటారంట ఇది. అంటే ఇంకా ఆలయం దగ్గరికి వెళ్ళలేదు, బయట మండపం మండపం ఉంటారు అంటారు. ఇక్కడికి మీకు ఒక విషయం చెప్పాలి, మండపాల్లో స్తంభాలు ఒక రకంగా ఉన్నాయి, ఆలయంలో ఒక రకంగా చూడు. వెయ్యి స్తంభాల టెంపుల్ అంటారేమో దీన్ని, నాకైతే తెలియదు. కానీ చూడండి స్తంభాలు ఎలా ఉన్నాయో, అది కూడా ఆర్డర్లో ఉన్నాయి. ఎటు చూసినా స్ట్రైట్గా కనపడేటట్టు ఉన్నాయి, మళ్ళీ ప్లెయిన్గా ఉన్నాయి, ఎలాంటి డిజైన్ లేదండి ఇక్కడ. ఈ మండపాల్లో లోని ఉన్న స్తంభాలు ప్లెయిన్గా ఇక్కడ మీకు కనిపిస్తున్నాయి కదా, ప్లెయిన్గా ఉన్నాయి. ముందర స్తంభాలు మాత్రమే కాస్త డిజైన్ ఉన్నది, మామూలు మిగతా స్తంభాలు మాత్రం ప్లెయిన్గానే ఉన్నాయి. ఇంకా గర్భగుడిలోకి వెళ్ళలేదు, గర్భగుడి బయటే ఉన్నాం మేము.
కావేరి కదా కావేరి ఎట్లొచ్చిందో.
జలలింగ దర్శనానికి వెళ్తున్నాము. చూడండి ఈ మండపం చూడండి, వెయ్యి కాళ్ళ మండపం అంటారో లేకుంటే ఏమంటారో మనకైతే తెలియదు. కానీ ఇంకోటి ఇక్కడ భాష చాలా ప్రాబ్లం అయిపోయింది మాకు.
ఏదో మాకు వచ్చిన కొద్ది గొప్ప భాషతో ఆలయ దర్శనాలు చేస్తున్నాము. ఇక్కడికి వచ్చి కూడా ఇప్పటికి దాదాపుగా వన్ వీక్ అవుతుంది. తమిళనాడులోనే వన్ వీక్ ఉండడం, అది ఇక్కడ సాంబార్ ఇంగువ సాంబార్ తినడం అంటే గ్రేట్ అండి. ఒకసారి ఇంగు వేసిన సాంబార్ తింటే మీరు మర్చిపోలేరు. ఇక ఆలయం ఇంకా ఇంకా ఆలయం రాలేదు ఇక్కడ. ఇది మూడో గోపురం అనుకుంటా. అక్కడ కనిపించేదే కనిపించేదే ప్రధాన గోపురం అని అనుకుంటున్నాను నేనైతే. లోపలికి వెళితే తెలుస్తుంది. గోపురాలు కూడా చాలా నీట్గా ఉన్నాయి. మన తమిళనాడులో ఆంధ్రప్రదేశ్ చెందిన భక్తులే చాలామంది వెళ్తున్నారు. ఇగో లోపలికి వెళ్తున్నాం చూడండి. ద్వారాలు చూడండి, ఇప్పటికీ చెక్క చెదరలేవు. మా వాడు పట్టుకొని, మా అబ్బాయి వాడు పట్టుకొని వాటిని చూపిస్తున్నాడు. ఇప్పుడు ఆలయం లోపలికి ఎంటర్ అవుతున్నాము చూడండి. ఇక్కడ మీరు వెళ్తూ వెళ్తూనే చూడొచ్చు. ఇక్కడ ఇక్కడ అక్కడ మండపాల్లో చూపించిన స్తంభాలు లాగా ప్లెయిన్గా లేవు. ఇక్కడ చూడండి, ఒక గుహలోకి వెళ్తున్న ఫీలింగ్ కనిపిస్తుంది. అయినా ఇక్కడికి వెళ్ళాము కదండి, మేము సమ్మర్లో వెళ్ళాము ఇక్కడ టెంపుల్ దర్శనానికి. ఎంత కూల్ ఉందంటే మొత్తం టెంపుల్ మొత్తం రాయితోనే కట్టారు. ఎంత కూల్ ఉందంటే ఆలయము, అబ్బా అంత కూల్ ఉంది. అక్కడనే దాదాపుగా టూ అవర్స్ కూర్చున్నామండి మేము. ఎందుకంటే బయట ఎండలకు తిరగలేక టూ అవర్స్ కూర్చున్నాం. చూడండి, ఇక్కడికి వెళ్ళడం కూడా కొద్దిగా లేట్ అయ్యే వెళ్ళాము.
ఇది స్వామివారి గడస్తంభము. ఇది చూసారా? ఇవి ఇవి ఎంత గ్లాడియర్గా ఉన్నాయి, గ్లాండియర్గా ఉన్నాయి చూడండి, గ్రాండ్గా ఉన్నాయో చూడండి. అసలు ఏ టెంపుల్లోనే ఇలాగ లేదు. జంబుకేశ్వర స్వామి పంచలింగాలలో ఇది ఒక లింగము. పంచలింగాల్లో జలలింగం, జలలింగము అంటే వాటర్లో ఉంటుంది లింగము. జంబుకేశ్వర ఆలయం అంటారు.
ఫస్ట్ స్వామి
చూడండి,
యాడ దూరం.
దర్శనానికి వెళ్తున్నాం లోపలికి. ఎంత మొత్తం స్టోన్తోనే కట్టినట్టున్నారు.
ఓకే, ఇక్కడ లోపల దర్శనానికి వెళ్తున్నాం, స్వామివారి దర్శనానికి. సెల్ ఆఫ్ చేయమంటున్నారు. ఇదే దర్శనం లోపల. ఇదే గర్భగుడి ఉంది లోపల.
చూడండి, దాదాపుగా గర్భగుడి దగ్గరకు వచ్చేసాము. అగో జూమ్ చేస్తున్నాను చూడండి, అక్కడే స్వామివారు గర్భగుడి ఉండేది. అక్కడ నంది నంది నందీశ్వరుడు ఎదురుగా ఉన్నారు కదా. ఇక్కడ ఎదురుగా పోకుండా సైడ్ నుంచి స్వామివారిని దర్శించుకునేలా చేస చేశారు. ఇక నంది ఎదురుగా మీకు కనిపిస్తుంది అక్కడే. ఓకే, ఇక లోపలికి వీడియో ఇక జూమ్ చేస్తున్న అక్కడే స్వామివారు కనిపిస్తారు. లోపల ఉన్నాడు జలలింగుడు.
ఇదే జంబులింగేశ్వర ఆలయ ప్రధాన టెంపుల్.
ఇప్పుడు బయటకు వచ్చేసాము.
ఇక్కడ నుండి లోపలికి మేము దర్శనం పోయొచ్చినాము. కొద్దిగా తీశాను, అది తర్వాత చూపిస్తాం మీకు. అక్కడే లోపల ఉండేది స్వామి. ఇందాక మీకు చూపిస్తాను కదా, అదే స్వామివారి ఉత్సవమూర్తులు ఇవి. ఉత్సవమూర్తులు అంటే ఏదైనా జాతరలు జరిగినప్పుడు ఉత్సాహంగా వెళ్తారు కదా, అదే నంది విగ్రహం పైన.
ఓకే ఫ్రెండ్స్, ఈ రోజుతోటి జంబుకేశ్వర ఆలయ దర్శనంతో మా తమిళనాడు టూరు కంప్లీట్ అయింది. ఇక్కడికి వచ్చి మేము ఫోర్ డేస్ అయింది. ఫోర్ డేస్లో ఎనిమిది టెంపుల్ దర్శించాము. ఆ ఎనిమిది టెంపుల్ వివరాలు మీకు చెప్పాను. అలాగే మా టూర్ కూడా రేపు ట్రైన్ రిజర్వేషన్ ఉంది, ఇక వెళ్తున్నాం మేము. ఇక్కడితో జంబుకేశ్వర ఆలయంతోన శ్రీరంగం జంబుకేశ్వర ఆలయంతో మా టూర్ ముగిస్తుంది. మా వీడియోలు కూడా ముగుస్తాయి. నెక్స్ట్ వేరే వీడియోలు, వేరే రాజకీయ వీడియోలు, వేరే వీడియోలు వస్తాయి. ఇక్కడ నుండి డెవోషనల్ వీడియోస్ ఇంతటితో ముగింపు. వీడియోలు నచ్చింటే కామెంట్ పెట్టండి, షేర్ చేయండి. కొత్త వాళ్ళు ఎవరైనా చూసింటే సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. ఇట్లు మీ ఇస్మార్ట్ సుధాకర్ని HVS nine channel నుండి. Okay, bye.